సో హాయ్ అండి, ఎలా ఉన్నారు మీ అందరూ? మీ అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను మీ ప్రవీణ్ని. Welcome to hey devops తెలుగులో. సో ఏంటంటే జస్ట్ నేను స్క్రోల్ చేస్తున్నా అండి, లే ఆఫ్స్ అని ఒక హెడ్డింగ్ ఇచ్చి, లే ఆఫ్స్ అని ఒక హెడ్డింగ్ ఇచ్చి గూగుల్లో సెర్చ్ చేస్తే మనకేం తెలుస్తుందంటే big tech boom or burst. అంటే ఏంటంటే ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారంటే లే ఆఫ్స్ 2024లో ఇంకా జరగబోతుంది. అలానే మీరు చూసినట్లయితే 2024 మాస్ లే ఆఫ్స్కి ఒక సైన్ చూపిస్తున్నాయి ఈ టెక్ జాయింట్స్ ఏవైతే అమెజాన్ ఉన్నాయి మనకి, ఏవైతే యాపిల్ రీసెంట్గా లే ఆఫ్స్ చేసింది, పేటిఎం ఇండియాలో కూడా లే ఆఫ్స్ చేసింది. సో ఏం జరగబోతుంది ఫ్యూచర్లో, మనం ఎలా దీన్ని ఎదుర్కోవాలి అనేది ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. సో మొత్తం వీడియో చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. మీరు ఈ ఛానల్కి కొత్తగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి, అండ్ మీ ఛానల్కి ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయండి, రైట్? సో నేను ఏం చెప్తున్నా అంటే ఈ 2024లో బేసిక్గా మనం ఏం చేస్తే డెవాప్స్లో కానీ ఎస్ఆర్ఈలో కానీ మనం మన కాలు మీద నిలబడి మనం ఒక ఇంటర్వ్యూని క్రాక్ చేసే కాన్ఫిడెన్స్ ఎలా మనకు వస్తుంది అనేది నేను సింపుల్గా మీకు చాలా క్లియర్గా roadmap చెప్తాను తెలుగులో. అది కూడా ఏవైతే నేను లాస్ట్ 1.5 year నేను నా స్టూడెంట్స్కి ఇంగ్లీష్లో చెప్పేవాడినో అదే మొత్తం roadmap మీకు ఈ వీడియోలో దొరుకుతుందండి. సో ఏం లేదు, వెరీ సింపుల్. మనం చూసినట్లయితే ఈ devops అనేది పెద్ద ఈకో సిస్టమ్ అండి. పెద్ద ఈకో సిస్టమ్ ఏంటి అంటే ఈ డెవాప్స్లో చాలా టూల్స్ వస్తాయి. లైక్ మీరు చూసుకున్నట్లయితే ఈ నెల మీరు ఒక టూల్ చదివినట్లయితే నెక్స్ట్ నెలకి ఇంకో టూల్ వస్తుంది, ఆ తర్వాత నెలకి ఇంకో టూల్ వస్తుంది. సో అలా ఏంటంటే టూల్స్ మీద టూల్స్ వచ్చి ఏ టూల్స్ చదవాలో మనకు కూడా మొత్తం మైండ్ అంతా ఖరాబ్ ఖరాబ్ అయిపోద్ది. సో దీంట్లో ఏం చేద్దామంటే మనం సింపుల్గా మనం ఏం చదివితే మనకి జాబ్ వస్తుందో అదే మనం కాన్సన్ట్రేట్ చేస్తాం ఈ ఛానల్లో, రైట్? సో మనం ముందుకు వెళ్ళినట్లయితే ఆల్మోస్ట్ అన్ని ఆర్గనైజేషన్స్ ఏవైతే మీరు చూసుకున్నట్లయితే వాల్మార్ట్, వెరెజాన్, ఇన్ఫోసిస్, అడోబీ, శాప్, ఇన్ఫోమాటికా, ఈ అన్ని కంపెనీస్లో ఏవైతే కామన్ టూల్స్ ఉన్నాయో అది నేను మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. So let's get started. So common tools వచ్చేసి ఏంటంటే నేను ఈ కామన్ టూల్స్ని 2 పార్ట్స్ కింద డివైడ్ చేస్తానండి. పార్ట్ ఏ ఇంకా పార్ట్ బి. పార్ట్ ఏలో వచ్చేసి మీరు కామన్ టూల్స్ నేర్చుకోవాలి. కామన్ టూల్స్ అంటే ఎలాంటివి? Jenkins, SonarQube, Black Duck, Checkmarx, అలానే మీ బిల్డ్ టూల్స్ వచ్చేసి మేవన్, గ్రేడల్, యాంట్, అలానే మీ జేఫ్రాగ్, నెక్సెస్. ఏంటంటే ఇవి రెపాజిటరీ టూల్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసి డాకర్, నెక్స్ట్ వచ్చేసి ఆన్సిబుల్, ఇంకా వచ్చేసి క్యూబర్నెటిస్. ఒకవేళ మీరు చూసుకున్నట్లయితే ఈ అన్ని టూల్స్లో కామన్ ఏంటంటే ఈ అన్ని టూల్స్ కూడా జెన్కిన్స్తో కనెక్ట్ అవుతున్నాయి, రైట్? మీరు చూసుకున్నట్లయితే జెన్కిన్స్ అన్నాను, ఆ తర్వాత సెక్యూరిటీ టూల్స్ అన్నాను, Sonar cube, black duck, Maven, ఆ తర్వాత బిల్డ్ టూల్ అన్నాను మేవన్ గ్రేడల్, ఆ తర్వాత మీకు అన్నాను నెక్సెస్ జే ఫ్రాగ్ ఎక్కడైతే మనం చిన్న చిన్న ఫైల్స్ స్టోర్ చేస్తామో, ఆ తర్వాత మీకు అన్నాను డాకర్ కంటైనరైజేషన్కి, ఆ తర్వాత మీకు అన్నాను ఆన్సిబుల్ ఏదైతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవిజనింగ్ కానీ ఆటోమేషన్స్ కానీ, ఆ తర్వాత క్యూబర్నెటిస్ అన్నాను. సో ఈ టూల్స్ అన్నీ కూడా పార్ట్ ఏలో వచ్చేస్తాయి మీకు. పార్ట్ ఏ అనేది వెరీ వెరీ మచ్ ఇంపార్టెంట్, ఎందుకంటే ఈ పార్ట్ ఏ ఒకవేళ మీరు స్ట్రాంగ్ అయినట్లయితే అప్పుడు మీరు క్లౌడ్కి మూవ్ అవ్వాలండి. అప్పటి వరకు క్లౌడ్కి మూవ్ అవ్వద్దు, ఎందుకంటే ఈ పర్టికులర్ టూల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్ మీకు, రైట్? సో నెక్స్ట్ పార్ట్కి వచ్చినట్లయితే మనం చూద్దాం ఈ నెక్స్ట్ పార్ట్లో ఏముంటుంది. పార్ట్ బి అనేది మొత్తం వచ్చేసి మనకి క్లౌడ్ అండి. ఈ క్లౌడ్లో aws ఉంది, అజ్యూర్ ఉంది, జీసీపీ ఉంది. ఈ మూడిట్లో ఏం తీసుకోవాలనేది మళ్ళీ మనకు ఒక చిన్న కన్ఫ్యూజన్ అండి. ఈ కన్ఫ్యూజన్ని మనం ఎలా దూరం చేస్తామనేది మళ్ళీ చేద్దాం. మీరు చూసుకున్నట్లయితే ఈ టెక్ వరల్డ్లో ఈ 2024లో అన్ని కంపెనీస్ కూడా different kinds of multi cloud technology అనేది యూస్ చేస్తున్నాయి. మీరు వాల్మార్ట్ తీసుకున్నా మన దగ్గర అజ్యూర్, జీసీపీ ఉంది వాల్మార్ట్లో, ఎందుకంటే నేను వాల్మార్ట్లో వర్క్ చేశాను కాబట్టి, రైట్? సో అప్పుడు సింపుల్గా ఏం చేద్దామంటే మీకు ఏదైతే క్లౌడ్ మీకు చాలా నచ్చిందో, అలానే మీరు గూగుల్ చేసిన వెంటనే ఏ క్లౌడ్ డీటెయిల్స్ అయితే మీకు వస్తుందో అది మీరు తీసుకోండి, అది మీరు గ్రాబ్ చేయండి. సో ఏంటంటే మీకు డాక్యుమెంట్స్ కానీ ప్రాజెక్ట్స్ కానీ ఎక్కువ ఉంటాయి దాంట్లో, ఫ్రీగా చాలా ఎక్కువ ఉంటాయి ఈ ప్రాజెక్ట్స్ అనేవి. ఏదైనా చూడండి, మీకు ఈ ప్రాజెక్ట్స్ మాత్రం చాలా చాలా ఎక్కువ ఉంటాయి. అలానే ఈ క్లౌడ్లో వచ్చేసి మీరు aws తీసుకుంటే AWSలో ఏమేం చదవాలి అనేది మళ్ళీ బేసిక్స్ టు అడ్వాన్స్ చేయాలి. అలానే అజ్యూర్లో కూడా బేసిక్స్ టు అడ్వాన్స్, అలానే జీసీపీలో బేసిక్స్ టు అడ్వాన్స్. ఈ పార్ట్ ఏ పార్ట్ బి కాకుండా ఒక సర్ప్రైజ్ కూడా ఉందండి. ఏంటంటే 2024లో ఒకవేళ మీరు నిజంగా 5 to 10 years experience, 5 to 15 years experience ఉండి మీకు జాబ్ సెర్చ్ చేస్తున్నారంటే కోడింగ్ ఇంకా సిస్టమ్ డిజైన్ కూడా కొంచెం ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే నేను రీసెంట్గా చూసింది నా పర్టికులర్ ఇంటర్వ్యూ ఎక్స్పీరియన్స్ ప్రకారం నేను చెప్తుంది ఏంటంటే కోడింగ్ ఇంకా సిస్టమ్ డిజైన్ ఎలాంటి క్వశ్చన్లు అడగబోతున్నారు ఈ కోడింగ్లో. పైథన్ అనేది devops ఎస్ఆర్ఈకి చాలా ఇంపార్టెంట్. మీరు చూసుకున్నట్లయితే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. పైథన్లో ఒక యూఆర్ఎల్ ఇస్తాడండి. ఆ యూఆర్ఎల్ని హిట్ చేసి ఆ డేటా వచ్చిన తర్వాత ఎలాగైతే ఆ డేటాని ప్రాసెస్ చేసి మళ్ళీ ఎలాగ మీరు ఈమెయిల్ సెండ్ చేస్తారో లేకపోతే ఎవరికైనా పంపిస్తారో డేటా అనేది క్వశ్చన్ వస్తుంది. అలానే మీరు సిస్టమ్ డిజైన్లో చూసుకున్నట్లయితే డిజైన్ అండ్ aws architecture అంటాడు. ఆ aws architecture మీరు డిజైన్ చేసేటప్పుడు ఒక కాంపోనెంట్ లోపలికి వెళ్ళి మీకు క్వశ్చన్స్ అడుగుతాడు. సో అలాంటివి చాలా జాగ్రత్తగా ఉండాలి మనం ప్రిపేర్ చేసేటప్పుడు. ఎలా ప్రిపేర్ చేయాలి, ఎలా చదవాలి అనేది ఈ టెక్ ఛానల్లో మీకు అన్నీ దొరుకుతాయి. సో మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఫ్రమ్ స్క్రాచ్ మనం అన్నీ నేర్చుకోబోతున్నాం, సరేనా? సో ఈ పార్ట్ ఏ పార్ట్ బి కాకుండా ఎక్స్పీరియన్స్ devops ఎస్ఆర్ఈ ఇంజనీర్స్కి కోడింగ్ ఇంకా సిస్టమ్ డిజైన్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఈ లే ఆఫ్స్ అనే టైంలో మీరు ఎలాగ దీని నుంచి బయటకు రాబోతున్నారు అనేది ఈ పర్టికులర్ roadmap మీ ఫ్యూచర్ని డిసైడ్ చేయబోతుంది. ఎందుకంటే నాకు ఆల్రెడీ 10 జాబ్ ఆఫర్స్ వచ్చాయి, ఆ ఆఫర్ లెటర్స్ కూడా మీకు చూపిస్తాను ఈ ఛానల్లో. సో అలానే మీరు ఎలా ప్రిపేర్ అయితే బెస్ట్ అవుట్పుట్ వస్తుందో అని చూసుకోవాలి. సో సపోజ్ మనం ఇలా కూడా మాట్లాడుకోవచ్చు, మండే టు ఫ్రైడే ఉంది మన దగ్గర టైం, ఎలా మనం చదువుకోగలం? రోజుకి 2 గంటలు స్పెండ్ చేయండి ఒక టూల్ మీద. 2 గంటల నుంచి 4 గంటలు, అంటే మండే ట్యూస్డే టూల్ చదవండి, వెడ్నెస్డే థర్స్డే దాని గురించి ఇంటర్వ్యూ క్వశ్చన్స్ చదవండి. అట్ the same time ఒక ప్రాజెక్ట్ అయినా చేయండి, సరేనా? ఫ్రైడే వచ్చి మొత్తం the notes prepare చేయండి. సో ఇలా వచ్చేసి టూల్ వైజ్ మీరు చదువుకున్నట్లయితే చాలా సింపుల్గా, చాలా క్రిస్ప్గా, క్లియర్గా మీరు మీ devops SRE నాలెడ్జ్ని చాలా గెయిన్ చేయబోతున్నారు ఈ పర్టికులర్ రోడ్ మ్యాప్తో. సో ఇంకేంటి ఆలస్యం, లైక్ చేయండి వీడియోని, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్కి, ఇంకా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఈ పాజిటివ్ ఎనర్జీని మీకు నేను అందిస్తున్నాను, రైట్, ఈ ఛానల్ ద్వారా. సో స్టే ట్యూన్, ఇంకా మంచి మంచి కంటెంట్ వస్తుంది మనకి ఈ ఛానల్లో. ఇంకేం ఆలస్యం, see you in the next video. This is Singam signing off.